Karimnagar police commissionerate పరిధిలోని వరుస దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి కమ్మర్పల్లి గ్రామం, నిజామాబాద్ జిల్లా, ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలోని నివాసం ఉంటున్న టేకు చిరంజీవి అనే అంతర్జిల్లా దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నుండి భారీ మొత్తంలో దొంగిలించినటువంటి బంగారు, వెండి ఆభరణాలు, నగదు మరియు దొంగతనాలకు ఉపయోగించినటువంటి కారును స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిజామాబాద్ జిల్లాకు చెందిన టేకు చిరంజీవి హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తూ జలసాలకు అలవాటు పడ్డాడు. సులువుగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇతను పగలంతా తాళం వేసిన ఇళ్లను గుర్తించి రాత్రిపూట చోరీలకు పాల్పడుతున్నాడు. ఇతను తన మారుతి ఫ్రాంక్స్ కారు TG 16 A 7015లో karimnagar, Nizamabad జిల్లాల్లోని వేర్వేరు గ్రామాల్లో దొంగతనాలు చేసినట్లుగా అంగీకరించాడు.
హౌసెస్ ఉంటాయి, అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడన్నా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని, he will send him mark చేసుకొని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్తగా కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of possible houses where ఇది అఫెన్స్ చేయవచ్చు. నేను రాత్రి మళ్ళీ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. 22nd, 23rd, 24th July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్లో. ఇది కాకుండా కూడా ఇది చేశారు. So he's that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్, మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరికింది. కానీ ఈ అఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ అఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీం పెట్టడం జరిగింది. దీంట్లో led by ACP Karimnagar town, who is in charge of Karimnagar rural division Venkat Swamy, ACP CCS Narasimhulu garu, then inspector Thimmapur Sadan Kumar, inspector CCS Prakash, SI LMD Srikanth, then CCS team and crime party constables కూడా ఉన్నారు, Naresh and Jaipal. With them two separate teams were formed. తర్వాత వీళ్ళు మొత్తం సీసీటీవీ కెమెరాస్ అని call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు.